హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్నతనంలో అందరూ చాలా ఇష్టంగా తిన్న ఈ పప్పు చకోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ పప్పు చకోడీని మనం చిన్నతనంలో పావులాకి అర్ధ రూపాయికి కొనుక్కొని తినుంటాము. అయితే ఈరోజు ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా గుప్పుడు పచ్చెనగపప్పు తీసుకొని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ పప్పు బాగా నానిన తర్వాత ఈ పప్పులో ఉండే వాటర్ని ఒక క్లాత్ పెట్టి బాగా తుడుచుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలోకి ఒక కప్పున్నర వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత ఆ వాటర్లోకి ఒక అర స్పూన్ వరకు కారము, ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడే ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఈ వాటర్ అనేవి బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు బియ్యం పిండి, ఒక అరకప్పు మైదా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి కలిపే కొంది ముద్దలా అవుతుంది. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఈ పిండిని మొత్తాన్ని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా మెత్తగా చేసుకోవాలి. చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకోవాలి. ఈ పిండిని ఇలా రోల్ లాగా చేసుకోవాలి, సన్నగా చేసుకోవాలి. మనం మందంగా చేసుకుంటే లోపల అనేది ఉడకదు. ఇలా రోల్ చేసుకోవడం అయిపోయిన తర్వాత పచ్చెనగపప్పుని అటు కొంచెం ఇటు కొంచెం వేసుకుని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా జాయిన్ చేయడమే. తర్వాత మిగిలిన కూడా అలాగే చేసుకోవాలి. కొంచెం పిండి తీసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత పచ్చెనగపప్పుని అప్లై చేసుకుని ఆ తర్వాత మనం ఈ పిండిని జాయిన్ చేయడమే. మిగతా చకోడీలన్నీ అలాగే తయారు చేసుకోవాలి. చకోడీలు అన్నీ అయితే ఇలా రెడీ చేసుకున్నాను. మామూలుగా అయితే మనం కారం, ఉప్పు, పసుపు వేసుకునేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే యాడ్ చేయలేదు. తర్వాత ఈ చకోడీలని ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలోకి మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ చకోడీలని వేసుకోవాలి. ఈ చకోడీలని మనం చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. మనం పెద్ద మంట మీద ఫ్రై చేసుకున్నామంటే లోపల అనేది ఉడకదు, ఇంకా మెత్తగా కూడా వస్తాయి. ఈ చకోడీలు మంచి కలర్ వచ్చేదాకా మనం అటు ఇటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అలాగే మిగిలినవి కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పప్పు చెకోడీలు అయితే రెడీ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్గా తక్కువ ఐటమ్స్తోనే ఇంట్లోనే ఈ పప్పు చెకోడీలు అనేవి రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you.